అధ్యక్షులు మరి కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాను.
సార్, ఇటు చూడండి సార్, భిక్షమయ్య సార్.
ఉచిత మెగా వైద్య శిబిరానికి అధ్యక్షత వహించినటువంటి లయన్స్ క్లబ్ అధ్యక్షులు వనం భిక్షమయ్య గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకులు వారి సౌజన్యంతో మన లయన్స్ క్లబ్ యొక్క ఆధ్వర్యంలో మా శ్రీనివాస్ నాయక్ గారు ఒక ఫౌండేషన్ వాళ్ళ పిల్లల మీద నిజంగా వాస్తవంగా వాళ్ళ పిల్లలు మా కుటుంబానికి కూడా చాలా దగ్గర, మా పిల్లలతోటి కలిసి ఉండేటువంటి వాళ్ళ పిల్లలు వాళ్ళు. నాకు కూడా వాళ్ళు చాలా సందర్భాల్లో వాళ్ళని వాళ్ళు ఈ మనస్ఫూర్తిగా వాళ్ళని జ్ఞాపకం చేసుకునే అవకాశం వచ్చింది. పిల్లల్ని వారి యొక్క ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు శ్రీనివాస్ నాయక్ గారికి, అదేవిధంగా పెద్దలు రుక్మారెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకటయ్య గౌడ్ గారికి, పెద్దలు పాలెంక నాయక్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ గారికి, అదే విధంగా మా చీదల్ల వెంకన్న గారికి, ప్రభాకర్ గారికి, సభాస్ మాజీ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ సంతోష్ గారికి, లేదా సంతోష్ లేరు, అదేవిధంగా డాక్టర్ గారికి, మిగతా హరికృష్ణ గారికి, మిగతా వేదిక ఇతర పెద్దలందరికీ, లయన్స్ క్లబ్ కమిటీ సభ్యులందరికీ, జయపాల్ నాయక్ గారికి, మిగతా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ బాయిలో బియాన కాకాదాన్ శాసన రామ్ రామ్ మన ఎలక్షన్ ప్రస్తుతమైన బలైన సమయం మళ్ళీ ఆజ్ ఆదాయం గెలిచి ఆజ్ ఈ సందర్భంగా నాకు ఎన్నికలు అయిన తర్వాత నేను అసెంబ్లీ ఆ లొల్లిలో ఉన్నా. మీ లయన్స్ క్లబ్ ద్వారా మా వాళ్ళకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్న అవకాశం ఇచ్చి తమ సేన కాదు జరిగే ఎలక్షన్ మన తమ సపోర్ట్, తమ ప్రేమతి, అభిమానం ఎత్తి తమ సపోర్ట్ కి తమ సేన దూయాతే చూడని రామ్ రామ్ కరుచు. ముఖ్యంగా ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈరోజు గుర్రపు తండలో ఒక మంచి కార్యక్రమాన్ని, మెగా హెల్త్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ లయన్స్ క్లబ్ వారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరి అభినందనలు తెలియజేసుకుంటూ, గతంలో ఇప్పుడు కాదు అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి వచ్చినటువంటి కార్యక్రమాన్ని పేదవాళ్ళకి వైద్యాన్ని ఇంకా దగ్గరగా అందించాలనే ఆలోచనతోటి ఇవాళ అన్ని రకాలైనటువంటి మీరు ఏ రకమైనటువంటి జబ్బులున్నా అవన్నీ కూడా మరి అలా పరీక్ష చేసి దానికి సంబంధిత ఉచితంగా మందుల పంపిణీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అందరూ కూడా లయన్స్ క్లబ్ యొక్క సేవలు, మీరు హాస్పిటల్ దవాఖానా పోవాలంటే ఒక డాక్టర్ ఉంటాడు, ఒక డాక్టర్ దొరకడు. కానీ వాళ్ళందరు డాక్టర్లు మీ దగ్గరికి వచ్చారు. మిమ్మల్ని అన్ని రకాలైనటువంటి పరీక్షలు చేసి వాళ్ళు చేయగలిగినటువంటి చిన్న వైద్యంతో అయిపోయినట్టు ఇక్కడ మెడిసిన్స్ ఇచ్చేశారు. ఏదైనా పెద్ద వైద్యానికి సంబంధించిన సమస్యలు ఉంటే మరి ఎక్కడ రెఫర్ చేస్తే మీకు ఆ వైద్య పరీక్ష చేయడానికి ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా మామూలు బీపీ షుగర్ టెస్ట్ చేసుకోవాలంటే 5 నుంచి 10,000 రూపాయలు అవుతున్నాయి ఓ రోజు పోయి టెస్టులు చేపించుకొని రావాలంటే. కానీ ఇవాళ మీకు ఉచితంగా
2D 3500 ప్రత్యేకించి.
ఇగో మా విశ్వనాథ్ చెప్తున్నాడు, ఒక తుడికో అంటే 3,500. అంటే మామూలు మేము పోతున్నాం టెస్ట్లో కాబట్టి నాకు 10,000 రూపాయలు పోతుంది షుగర్కి బీపీ టెస్ట్. అందుకని మీకు అందరికీ ఉచితంగా ఒక మంచి కార్యక్రమంలో ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. డాక్టర్లు అందరూ కూడా మీ డాక్టర్లకు కూడా మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం మా ప్రజల తరఫున. మళ్ళీ భవిష్యత్తులో కూడా లయన్స్ క్లబ్ ద్వారా మరిన్ని మెగా క్యాంపులు పెట్టి వైద్యాన్ని ఇంకా దగ్గరగా తీసుకురావాలి. ప్రభుత్వ పరంగా కూడా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వైద్యాన్ని మరింత పటిష్టంగా చేసి పేదవాళ్ళకి అందరికీ కూడా వైద్యం అందించాలనేదే ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి మీకు కూడా తెలియడానికి చెప్తున్నా, గతంలో మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఉండేది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కేవలం 5 లక్షల రూపాయలు ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మన గుండె ఆపరేషన్ అయినా ఇంకా పెద్ద ఆపరేషన్ అయినా పెద్ద పెద్ద ఆసుపత్రిలో పోయి మనం వైద్యం చేయించుకునే అవకాశం ఉండే. కానీ పోయిన గత 10 సంవత్సరాలు మీ ఆరోగ్యశ్రీ కార్డుని తీసి మూలకేసారు. ఏ పెద్ద దవాఖానా కూడా రానియలే, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కట్టలేదు కాబట్టి. కానీ ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు మేము పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో గుండె ఆపరేషన్ కావచ్చు, ఊపిరితిత్తుల ఆపరేషన్ కావచ్చు, ఎంత పెద్ద జబ్బు వచ్చినా మనం ధైర్యంగా ఉచితంగా పోయి ఆపరేషన్ చేయించుకున్నటువంటి 10 లక్షల రూపాయల వరకు ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డుని ఇవాళ అమలు చేస్తున్నాం. కాబట్టి పేదవాళ్లకు ప్రభుత్వం కూడా అన్ని రకాలైనటువంటి వైద్యాన్ని అందించాలనేటువంటి లక్ష్యం ఉంది. ఆ విధంగానే ఇవాళ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ మెగా క్యాంపులు ఏర్పాటు చేసి మీకు అన్ని చెకప్లు చేసి ఏ జబ్బులు ఉన్నాయో నిర్ణయంతో పాటుగా చిన్న మెడిసిన్ ద్వారా మీకు బాగా అయితే ఇక్కడే బాగా చేస్తారు. ఇంకేదైనా పెద్ద జబ్బు అయితే మీరు హైదరాబాద్ చేపించుకోవడానికి మరి వాళ్ళు రిఫర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పొలాల పోయిన సాయంత్రం వరకు ఉంటారు అనుకున్నా, బహుశా పొలాల పోయినా పనులో పోయినా వచ్చి వాళ్ళని కూడా మళ్ళీ ఒకసారి అందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మరి వాళ్ళకి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ మొన్ననే కందుకూరులో మీరు అనుకోకుండా పెట్టారు, నాకు ఆ రోజు సమయం లేదు. వాస్తవంగా ఇవాళ 15 ఊర్లు ఉన్నాయి, నాకు ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇనాగ్రేషన్స్ ఉన్నాయి. అందుకని మళ్ళీ ఒకసారి చాలాసేపు ఉండలేకపోతే ఇంకో కార్యక్రమంలో తప్పకుండా మీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మళ్ళీ పాల్గొన్నటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా. ఈ కార్యక్రమాన్ని మనం ఆహ్వానించిన లయన్స్ క్లబ్ వారికి, అదేవిధంగా నిర్వహించినటువంటి మా శ్రీనివాస నాయక్ గారికి, మిగతా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.